హాయ్ మాయ, welcome back Youngstars cooking channel. ఈ రోజు మేము మీకు SPICY తేగలు చేసి చూపిస్తాను మాయ. మీరు ఈ తాటి తేగలు కాల్చుకొని తినుంటారు లేదా ఉడకబెట్టుకొని తినుంటారు, కానీ సేమ్ అదే పద్ధతిలో కొంచెం కారం తగులుతుంది అంతే మాయ. ఈ తేగలు తినడం వల్ల మన ఆరోగ్యపరంగా ఒక ఉపయోగం అయితే ఉంది మాయ. అదేంటంటే మనం తీసుకున్న ఆహారం అన్నది త్వరగా జీర్ణం అవుతుంది. అలాగే తాటి చెట్టుకి కొబ్బరి చెట్టుకి ఒక స్టోరీ అయితే ఉంది మాయ. అది వీడియో ఎండింగ్ లో చెప్తాను, వీడియో అయితే పూర్తిగా చూసేయండి. ఇప్పుడైతే మనం తేగల పాత్ర దగ్గరికి వెళ్ళి తేగలు అయితే తవ్వి తీసేసుకుందాం మాయ. ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మాయ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీరు చూస్తున్నారు కదా మాయ, ఇదొక తేగల పాత్ర, ఇదొక తేగల పాత్ర. ఈ రెండు తేగల పాత్ర అనేది నేను మా నాన్నగారు వేసాము. ఇప్పుడు నేను ఆ తేగలు తవ్వి చూపిస్తాను.
ఈ కమ్మలు ఎందుకు ఎలా కప్పేస్తామంటే మనకి అడుగు పందులు అవి ఉంటాయి కదా మాయ, అడుగు పందులు అవి వచ్చి తవ్వేయకుండా వాటిని కనిపించకుండా కప్పామన్నమాట. ఇది ఆల్రెడీ ఇక్కడ చూసుకుంటే మీరు అడుగు పందులు ఆల్రెడీ తవ్వేసాయి. తేగలు చూసారు కదా మాయ, ఈ తేగలనే ఇంత లావు ఊరితేనే మనం తినడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ బాగుంటాయి. చూడండి ఎంత బాగా ఊరాయో.
మాయ ఇప్పుడు మనం తాటి తేగని తవ్వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ తాటి తేగలోని ఇదంతా బయట తొక్కున తాటి టెంకి అనమాట. ఇవి మనకు అవసరం లేదు, లోపల ఉన్న తేగ మనకు అవసరం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఈ టెంకిలు కట్ చేసుకుందాం. ఇదినా ఇలా ఉండాలన్నమాట మనకి. అన్నీ ఇంకెలా కట్ చేసుకుందాం మనం. ఇప్పుడైతే మనం తాటి తేగల నుంచి తాటి టెంకిలు అనేది సపరేట్ చేసుకున్నాం కదా మాయ. ఇప్పుడైతే ఈ మనం తేగలు అనేది ఈ తొక్కలు చేసి తేగలు అనేది మనం తీసేద్దాం. చూసారు కదా మాయ, ఇది అసలైన తేగ. దాంతో మనం SPICY తేగలు అయితే చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఈ తేగలు తొక్కలనే మొత్తం అంతా ఒలిచేసుకున్నాం కదా మాయ. ఇప్పుడైతే మనం మన ప్లేస్కి వెళ్ళిపోయి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నా చూద్దాం. ఇప్పుడైతే మనం మన ల్యాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం మాయ. ఇప్పుడు మనం పొయ్యి మీద నీరు అన్నది బాగా మరబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మనం నీళ్ళైతే వేసేసుకుందాం మాయా. ఇప్పుడు మనకి పొయ్యి మీద నీరు అయితే బాగా మరుగుతుంది మాయా. ఇప్పుడు మనం ఈ కల్లుప్పు అన్నది అందులో వేసుకుంటే మనం తేగలు వేసిన తర్వాత అట్లా బాగా ఇంకుతుంది. ఇప్పుడు మనం ఈ గొల్లుప్పు అన్నది వేసేసుకుందాం. మామూలు మనం సాల్ట్ వేస్తే అంతలా ఏమైనా సాల్ట్ అనిపించింది మాయా. ఇదే కల్లుప్పు అయితే మనకి బాగా ముక్కలకి పట్టడం వల్ల మనకి సాల్ట్ కూడా కట్ట సరిపోతుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఈ తేగలు ఉన్నాయి కదా మాయా మనం తెచ్చుకున్నవి, ఇవి ఏం చేయాలంటే మనం సగం సగంగా ముక్కలు చేసుకోవాలి. ఈలోపు మనం ముక్కలు అయితే చేసేసుకుందాం. మనకి తేగలన్నీ ఈ మాత్రం సైజులో ఉండాలి మాయా ముక్కలు అన్నవి, ఎందుకంటే మనకి కారం అది బాగా ఇంకాలి కదా. సో మనకి ఈ మాత్రం ముక్కలు ఉంటే చాలు. ఇప్పుడు మనం తేగలన్నవి ఎలా కట్ చేస్తాం కదా, వీటికి మళ్ళీ రెండు ముక్కల కింద చేసుకోవాలి మాయా. అది ఇలా మనం రెండు ముక్కల కింద అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా మాయా, ఇప్పుడు మనకి నీళ్ళు అయితే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఆ నీటిలో అయితే ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఈ తేగ ముక్కలు అయితే వేసేసుకుందాం మొత్తం అన్ని. ఒక్కసారి ఇది ఎలా కలిపేసుకుందాం. కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాం మాయా. ఇప్పుడు ఇందులోకి మనం కారం అయితే వేసేసుకుందాం మాయా.
ఒక్కసారి దీన్ని మొత్తాన్ని పూర్తిగా మనం కలిపేసుకొని, మొత్తం ఇలా ఒకసారి పూర్తిగా కలిపేసుకొని దీని మీద అయితే మనం మూత పెట్టేసుకుందాం మాయా. ఇప్పుడు మనం తేగలు అయితే హై ఫ్లేమ్లో 20 మినిట్స్ అయితే ఉడకడానికి పడుతుంది మా. ఎందుకంటే ఆ కారం అన్న తేగలకు బాగా ఇంకాలి కదా, సో దానికైతే టైం అయితే పడుతుంది మాయా. మనకి వీడియో స్టార్టింగ్లో మీకు ఒక తాటి చెట్టు కథ చెప్తాను కదా, సో ఆ కథ ఏంటన్నది మీరే బాగా వినండి. ఆ కథ ఏంటంటే, ఒకరోజు తాటి చెట్టు కొబ్బరి చెట్టు పక్క పక్కన పుట్టేయంట మాయా. అయితే కొబ్బరి చెట్టు తాటి చెట్టుతో అన్నదంట, నువ్వెక్క ఎత్తు ఎదుగుతావా నేనొక ఎత్తు ఎదుగుతానో చూసుకుందాం అని చెప్పేసి కొబ్బరి చెట్టు తాటి చెట్టుతో అన్నదంట మాయ. అయితే దాని సమాధానం తాటి చెట్టు ఏమన్నదంటే, అయితే నీ తాలూకు ఉపయోగాలు ఏంటో చెప్పు అని చెప్పేసి కొబ్బరి చెట్టుని అడిగిందంట. అయితే కొబ్బరి చెట్టు ఏం చెప్పింది, నా కమ్మలు ఉంటాయి కదా, నా కమ్మలు వచ్చేసి దేవుడి గుడి ముందు పందిరికేస్తారు, నా కొబ్బరి నీళ్ళు వచ్చేసి దేవుడి పాదాల దగ్గరికి వెళ్తాయి అని చెప్పేసి కొబ్బరి చెట్టు తాటి చెట్టుతో అన్నదంట. ఇప్పుడు కొబ్బరి చెట్టు ఏమన్నది, కొబ్బరి చెట్టు ఏమో తాటి చెట్టుని అడిగిందంట, నీ పని తాలూకు విషయాలు చెప్పు అని చెప్పేసి. అయితే తాటి చెట్టు అన్నదంట, నా కమ్మ వచ్చేసి డైరెక్ట్గా దేవుడి గుడికి పందిరే వేస్తారు, నా తాటి కళ్ళు తాగుతారు, తర్వాత వచ్చేసి తాటి ముంజులు కూడా కొట్టుకొని తింటారు, అవి అయిపోయిన తర్వాత తాటి పండు అవుతాను, ఆ పండు కూడా తాండ్ర చేసుకుంటారు, దాంతో పిండి వంటలు కూడా చేసుకుంటారు తాండ్రతోని. తర్వాత ఆ తాటి పండు అయిపోయిన తర్వాత టెంకి తీసుకొచ్చి తేగల కింద మారుతాను, తేగలు వచ్చిన తర్వాత దాని తాటి టెంకు ఉంటుంది, టెంకులో తాటి గుంజు కూడా అవుతాను నేను మళ్ళీనా, అయితే తాటి టెంకిగా మారి మళ్ళీ నేను చెట్టే మొలకెత్తుతాను అని చెప్పేసి తాటి చెట్టు కొబ్బరి చెట్టుతో అన్నదంట భయ్య. ఇన్ని ఉపయోగాలు తాటి చెట్టులో చూసి కొబ్బరి చెట్టు ఏమైందంటే ఉన్నట్టుండి టపక్కన వంగిపోయిందంట. అంటే ఇక్కడ మీకు అర్థమైందా? అందుకే మీరు ఎక్కడైనా చూసుకోండి మాయా, కొబ్బరి చెట్టు తిన్నంగా వెళ్దాం ఎప్పుడున్నా. కొబ్బరి చెట్టు ఏంటంటే సగం దాకా తిన్నంగా వెళ్ళి వంగిపోద్ది. తాటి చెట్టు అలా కాదు, తాటి చెట్టు అన్నది తిన్నంగా కొస్తదాకా పైదాకా తాటి చెట్టు తిన్నంగానే వెళ్తుంది. కొబ్బరి చెట్టు ఎప్పుడైతే తాటి చెట్టుని ఉపయోగాలు చెప్పిందో కొబ్బరి చెట్టుతో, కొబ్బరి చెట్టు అప్పుడు నుంచి టపక్కన వంగిపోయింది అంటమయ్యా. ఇది మోడల్ ఆఫ్ the story. తాటి చెట్టుకి కొబ్బరి చెట్టుకి ఉన్న స్టోరీ అయితే ఇదే. చూసారా ముక్కకి కారం అన్నది ఎలా పట్టుకుందో చూసారా? దాదాపు మనకైతే దగ్గరికి అయిపోయింది మాయా. ఇప్పుడు మనం దించేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడు మన తేగలైతే ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనం ఈ ప్లేట్లో వేసుకుందాం. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరేస్తుంది, మంచి SPICYగా సూపర్గా వచ్చాయి. ఇప్పుడైతే ఇవి మనం టేస్ట్ చేసి చూద్దాం ఎలాగున్నాయి ఏంటన్నది.
కరెక్ట్గా సాల్ట్ కారం కరెక్ట్ సరిపోయింది మాయా, కరెక్ట్ SPICYగా భలే ఉన్నాయి. ఈ తేగలు అనేవి మనం తినడం వల్ల మన ఆరోగ్యపరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మాయా. తేగలు అంత మంచివి అనమాట మనం తింటే. ఆ చిన్నతనంలో అయితే మేము మా ఫ్రెండ్స్ కలిసి ఇలా తాటిపత్రులు వేసేవారు కాదు. ఒకప్పుడైతే మేము కత్తి పట్టుకొని డైరెక్ట్గా చెట్ల దగ్గరికి, అంటే తాటి చెట్లు ఎక్కడ ఉన్నాయో వాటి కింద తాటి టెంకులు పడతాయి కదా, సో అవి తేగల కింద వచ్చాయి అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళి తాటి టెంకులు గుంజున ఈ తేగలు తెచ్చుకొని కాల్చుకొని తినేవాళ్ళమి. ఒకప్పుడు రోజులే బాగుండేవి. ఇలా మీలో ఎంతమంది మీ ఫ్రెండ్స్తో కలిసి తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి తాటి టెంకులు గుంజు అలాగే తేగలు తెచ్చుకున్నారో కామెంట్ చేయండి మయ్యా. సో ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట, SPICY tegalu. సో వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. మర్చిపోయి ఉంటామయ్యా కింద లైక్ కొట్టడం, లైక్ అయితే పక్కా చేయమయ్యా, మన ఛానల్కి నా వీడియోకి ఎంతో బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ ఏ వీడియో చేయాలనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీ ముందుకైతే ఆ వీడియో తీసుకొస్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇదే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటాను మరి, బాయ్.